రెడ్డి చేసిన దరిద్రపు రాజకీయం, వీళ్ళ నాయకులు చేసిన దరిద్రపు రాజకీయం మటుకు ఎవరు చేయలేదు. ఇంక ముందు ముందు కూడా చేయరేమో అనుకుంటున్నాం. ఇంత దరిద్రపు
మేడం మరి మేడం నమస్తే అండి. ఈ రోజున వైజాగ్లో సిఐ సదస్సు జరుగుతూ ఉంటే ఈ రోజున వైసీపీ నాయకులు కానీ వాళ్ళు మాట్లాడుతున్నారు, ఈరోజు శాంతి భద్రతలు లేవు అని చెప్పి వాళ్ళు మాట్లాడటం, గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడికి వెళ్ళి ధర్నాలు చేయటం కానీ ఎలా చూడొచ్చండి? అంటే మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తుంటే ఎందుకు వాళ్ళు ఓర్వలేకపోతున్నారు, ఎందుకు ఏం చెప్తారు అసలు?
అది వాళ్ళ నైజం, వాళ్ళ వాళ్ళ బ్లడ్లోనే ఉందండి, అది వాళ్ళ నైజం అండి. స్టేట్ డెవలప్ అవుతుందన్న, స్టేట్ పెట్టుబడులు వస్తున్నాయన్న, కంపెనీలు వస్తున్నాయన్న ఏమాత్రం వారలేకపో ఏమాత్రం వారలేరండి వైసీపీ వాళ్ళు కానీ వాళ్ళ అధినాయకుడు కానీ. వాళ్ళకి ఇది శాడిజము, వాళ్ళ సైకోయిజం. వాళ్ళకి ఎంతసేపు ఏంటంటే అధికారం కావాలి, అధికారం అడ్డు పెట్టుకుని దాచుకోవటం, దోచుకోవటం, దోచుకోవటం, దాచుకోవటం, ఇలా ఇలా నినాదం అది. అధికారం ఉండాలి, దోచుకోవాలి, దాచుకోవాలి. ఇక వాళ్ళకి రెండోది ఏమీ లేదండి. వాళ్ళు ఎంతసేపు ఇప్పుడే కదండి, ఆ రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ ఉండా సరే, అప్పుడు కూడా chandrababu నాయుడు గారు స్టేట్ డెవలప్మెంట్ కోసం రాజధాని అని, పోలవరం అని ఆయన కష్టపడుతుంటే ఆ చెరుకు తోటలో నుప్పెట్టిచ్చేసి ఆ పై సెంట్రల్ గవర్నమెంట్కి అయ్యో ఒక లెటర్స్ పెట్టి అక్కడ అమరావతి పనికిరాదని తన శాడిజం అంతా చూపించాడు ఏదో రకంగా. ఎలాగోలా ఎలాగోలా రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు తన సాయశక్తిలో ట్రై చేశారు. రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ పోయినాక వీళ్ళు ఐదేళ్ళు వీళ్ళు చేసింది ఏమీ లేదండి. రెండు వేల పంతొమ్మిది వచ్చారు అబద్ధాలు చెప్పి గద్దెనెక్కి కూర్చుని ఎంతసేపు ఎక్కడ వీళ్ళు ప్రభుత్వ భూములు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ భూ కబ్జాలు చేద్దాం, ఎక్కడ దోచుకుందాం, ఎక్కడ దాచుకుందాం, ఇక ఎవరు నోరెత్తి అడగనిచ్చే పని లేదు. నోరెత్తి అడిగితే కేసులు కట్టి ఒక రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి శాంతి భద్రత విఘాతం కల్పించి ఈ రాజారెడ్డి రాజ్యాంగం ఒకటి నడిపారండి. మళ్ళీ దానికి జనాలు ఈడ్చి కొట్టారు, అయినా వాళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నాం, మళ్ళీ ఇప్పుడు వచ్చినాక మళ్ళీ కంపెనీలు వస్తున్నాయి, chandrababu నాయుడు గారు లోకేష్ గారు వెళ్ళి కంపెనీలు తీసుకొస్తున్నారని. ఈ కంపెనీలు తీసుకొస్తే ఎక్కడ స్టేట్ డెవలప్ అవుద్దో, స్టేట్ డెవలప్మెంట్ మాత్రం రెండు కళ్ళతో చూడలేరండి. ఆ స్టేట్ డెవలప్మెంట్ అవ్వకుండా ఉంటాకి ఇలాంటి తప్పుడు ప్రెస్ మీట్లు ఇచ్చి, తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయాలని చూస్తున్నారండి.
అంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు, మన రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎక్కడా లేవు, ఎవరైతే ప్రభుత్వం విమర్శిస్తున్నారో వాళ్ళందరినీ తీసుకెళ్ళి అరెస్టులు చేస్తున్నారు, పోలీసు వ్యవస్థ మొత్తం chandrababu చెప్పింది చేస్తున్నారు, తన తొత్తులుగా మారిపోయారు, chandrababu తొత్తులుగా మారిపోయారు అని చెప్పి జగన్ వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు? అంటే మన రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదా, లేక chandrababu చెప్పిందే చేస్తున్నారు పోలీసులు కూడా?
అది అది హండ్రెడ్ పర్సెంట్ అది హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం అండి. chandrababu నాయుడు గారు చెప్పిందేం పోలీసులు చేయట్లే, పోలీసులు వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేస్తారు అంతే. ఈ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలను గత ఐదు వేలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినాయండి. శాంతి భద్రతలు విఘాతం కలిగింది ఏంటి, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక ప్రతిపక్ష నాయకుడి మీద చెప్పులెత్తే ఏం మాట్లాడారండి? జ గుంటూరు జిల్లా పర్యటనకి వెళ్తే చెప్పులెత్తే ఏం మాట్లాడారు గౌతమ్ సవాంగ్? ఏం మాట్లాడారు? భావ ప్రకటన స్వేచ్ఛ అన్నారు. ఈయన ఏమన్నాడు, మా మమ్మల్ని తిట్టారు, ఆ కార్యకర్తలు ఆవేశపడ్డారు అన్నారు. నీ కార్యకర్తలకైనా ఆవేశం వచ్చేది, అందరి కార్యకర్తలకు ఆవేశం ఉంటుంది. నిన్ను తిడితే ఆవేశం వచ్చినప్పుడు లోకేష్ని chandrababu నాయుడిని తిరిగి తిడితే ఆ కార్యకర్తలకు ఆవేశం రాదా? శాంతి భద్రతలు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ లేదు నీ హయాంలో. నీ హయాంలో జరిగిన కేసులు కట్టింది నువ్వు. క్వశ్చన్ చేస్తే కేసులు కట్టావు, పోస్ట్ పెడితే కేసులు కట్టావు, మహిళలను చూడలేదు, మహిళలను స్టేషన్లో కూర్చోబెట్టావు, బూటకాలతో తన్నిచ్చావు. నువ్వు చేసిన అరాచకాలని chandrababu నాయుడు గారి మీద రుద్దితే ఇక్కడ జనాలు ఎవరంత పిచ్చారు లేరు. నువ్వు చెప్పిన వినటానికి అందరికి నిజాలు తెలుసు.
అంటే ఈ రోజున మెడికల్ కాలేజ్ విషయంలో కూడా chandrababu ప్రైవేటీకరణ చేస్తున్నాడని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రచారం ర్యాలీ చేస్తూ ఉంటే, నేను అంబటి రాంబాబు కూడా పోలీసు పోలీసు వాళ్ళతో వ్యవహరించిన తీరు కానీ, లేదా బ్యారికేడ్లు ఎత్తి పక్కన పడేయటం కానీ, పోలీసులకి వేలు చూపించి మాట్లాడటం కానీ, అసలు ఏం చెప్తున్నారు ప్రజలకి కానీ ఇటు పోలీసు వ్యవస్థలు కానీ అసలు వాళ్ళు ఎలాంటి సందేశాలు ఇవ్వాలనుకుంటున్నారు అసలు?
వాళ్ళు అది రౌడీ రాజ్యం అండి. వాళ్ళు రౌడీయిజం నేర్పుతున్నారు. వాళ్ళ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు కానీ వాళ్ళు రౌడీయిజం నేర్పుతున్నారు. దీన్ని బట్టి ఇంకో పది మంది నేర్చుకుంటారు. అంతేగాని వీళ్ళు వీళ్ళు చేసేది ఏమి లేదు, ఎంతసేపు చెడగొడటానికి ఉండరు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వీళ్ళకి అసలు తెలుసండి. ప్రైవేటీకరణ అంటే ఏంటో, ప్రైవేటు పబ్లిక్ భాగస్వామ్యంతో చేస్తున్నారు. వీళ్ళకి అన్ని నిజాలు తెలుసండి. దీనివల్ల ఎక్కడ ఏ నష్టమూ లేదు. మెడికల్ కాలేజీ వల్ల సీట్లు ఉన్నాయి, కాలేజీలో పిల్లలు చదువుకునే పిల్లలు సీట్లు ఎక్కువ వస్తాయి, అన్నీ తెలుసు వాళ్ళకి. కాకపోతే ఏంటంటే కావాలి అలా పీపీ వల్ల పీపీపీ వల్ల జనానంలో మెడికల్ కాలేజీ విద్యార్థులు సీట్లు పెరుగుతాయి, అన్నీ అంతా బాగుంటుందని వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఇది ఎంతసేపు చెడగొట్టే పనులు, చెడగొడతాకి జనానికి ఏదో ఒక అబద్ధం ప్రచారం ఏదో జరిగి అక్కడ ఏమీ జరగదు, ఏదో జరుగుతుందని తప్పుడు ప్రచారం చేయాలని దురుద్దేశంతో కావాలని ఇవన్నీ చేస్తున్నారు. అంబటి రాంబాబు అవ్వచ్చు, లేకపోతే రోజు అవ్వచ్చు, ఇంకొకరు ఇంకొకరు అవ్వచ్చు. వాళ్ళ హయాంలో ఏడవలేకపోయారు, ఇప్పుడు వీళ్ళు చేస్తాంటే చేయనీయకుండా ఇప్పుడు ఇట్లా అడ్డుపడుతున్నారు. ఏ విధంగా రాష్ట్రాన్ని నాశనం చేద్దాం, ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చెందే రాష్ట్రాన్ని మళ్ళీ తిరోగమనం వైపు నడిపించదాం, ఏ విధంగా సహాయశక్తులు వాళ్ళు కృషి చేస్తుందండి. కానీ ఇది లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్, chandrababu నాయుడు గారు ఉండగా వీళ్ళ ఆటలకి సాగవండి.
అంటే మేడం, ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా కల్తీ జరిగిందని చెప్పి లడ్డు వ్యవహారంలో గత కొన్ని రోజులుగా చూస్తూ ఉన్నాము. మరి నిన్న సిబిఐ విచారణలో కూడా కల్తీ జరిగిందని చెప్పి ఒక నివేదిక ఇచ్చారు. అసలు ఎలా చూడొచ్చు అంటే వాళ్ళేమో ఇంకా కల్తీ జరగలేదు, లేదా ఆవు గడ్డి సరిగ్గా మేయలేదు అని చెప్పి మాట్లాడటం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
నేను ఈ నిజంగా అండి నవ్వు వస్తుందండి జగన్మోహన్ రెడ్డి మాటలు ఏంటంటే, ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు, ఆ మాత్రం అవగాహన లేదండి. చిన్నప్పటి నుంచి మేము గేదెల్లో పెరిగినాం, ఆవుల్లో పెరిగిన వాళ్ళమండి. నేను రైతు బిడ్డనేనండి. మరి ఏనాడు ఆవులు ఈ మేత సరిగ్గా లేకపోతే పాలు ఇచ్చి నెయ్యిలో కల్తీ అంటే అసలు చాలా హాస్యాస్పదంగా ఉంది. చిన్నప్పటి నుంచి మేము ఆటలోనే పెరిగాము. అసలు పాలలో కల్తీ ఉంటే పాలు ఇరిగిపోతాయి, తోడుకోవు, పెరగవదు, వెన వెన్న రాదు, నెయ్యి రాదు. అసలు నెయ్యి అనేది కల్తీ అంటే లేదు, కలిపితే తప్పితే ఆవు గడ్డి సరిగ్గా మేయిపోతే కల్తీ రావటం అంటే జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం అని నిదర్శనం అండి. ఆ జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం అది. ఆ మాత్రం అవగాహన లేనాడు ఐదేళ్ళు ముఖ్యమంత్రికి ఎలా చేశాడో కూడా అసలు మనం సిగ్గుతో తలదించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడంటే.
అంటే ఇంకా దాన్ని కూడా ప్ర వాళ్ళు సమర్థించుకుంటూ అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ, అంటే అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ కల్తీ జరగలేదు, మేము వాటి మొత్తం ప్రికాషన్స్ కరెక్ట్గా తీసుకున్నాము, లేదా నెయ్యి క్వాలిటీ అంటే రేటు తగ్గించి కొంటే అది కల్తీ ఎలా అవుతుందని చెప్పి కూడా ఆయన మాట్లాడుతూ ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చేసిన తప్పును చేసి అన్ని రేటు తగ్గించకుండా కల్తీ రాదండి. వీళ్ళు కల్తీ చేస్తేనే వస్తుంది. అది టెస్టింగ్ పంపించారు, లడ్డు కల్తీ జరిగిందని నివేదిక వచ్చింది, టెస్టింగ్ నివేదిక వచ్చింది, ఆరో నివేదిక వచ్చింది, నివేదికలో లడ్డు కల్తీ జరిగి నివేదిక వచ్చింది.
లడ్డు అప్పుడు ఎట్టుందండి, ఇప్పుడు ఎట్టుంది అసలుకి?
నివేదిక వచ్చిన తర్వాత నువ్వేదో నువ్వు చేసిన తప్పు కప్పేసుకోవటానికి ఆవు గడ్డి తినలేదు, లేకపోతే ఆవు ప్లాస్టిక్ కాగిత కలుతుంది, నెయ్యి కల్తీ వచ్చిందని అంటే నిజంగా రైతులు, మేము రైతు బిడ్డగా పుట్టి నిజంగా మాకు చాలా అవమానంగా ఉంది. వీడి మొహానికి ఏమి తెలియచావుదేమో, ఇది అసలు చాలా హాస్యాస్పదంగా ఉందండి అది. అసలు ఆవు గడ్డి తింటాం ఏంటి, ఆవు ఏది తిన్నా పా అసలు ఆవుకి ఏదన్నా అయితే ప్రమాదం కదా, అది ఎలా పాలిస్తుంది? ఇచ్చినాక ఆ పాలల్లో ఆ పాలు పాలు కాగవు, ఇరిగిపోతాయి. అది ఎట్లా పెరు తోడుకుంటుంది, ఎట్ట నెయ్యి వస్తుంది, నెయ్యితో ఎట్లా కలుస్తుంది, వీళ్ళు కలపకుండా ఇక నవ్వొస్తుందండి ఆడి మాటలు. కాడు పిచ్చోడో ఏమో మంచోడో అర్థం కావట్లా.
మరి ఏం చెప్తారండి ఈరోజు chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ వాళ్ళు దోచుకున్నది వేరే దేశాల్లో పెట్టడానికి విదేశాలు తిరుగుతున్నారు, లేదా పెట్టుబడులు మన రాష్ట్రానికి రావట్లేదు, chandrababu వచ్చిన తర్వాత అప్పులు పాలు అయిపోయింది మన రాష్ట్రం అని చెప్పి మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. మరి ఏం చెప్తారు దాని గురించి? మరి
ఏమండి వైసీపీ వాళ్ళకి బుద్ధి జ్ఞానం లేదండి. వీళ్ళు తిరిగారండి అలా టూరిజం పేరుతో పేరుతో వీళ్ళ మంత్రి టూరిజం అంత రోజే తిరిగింది, ఆ శాఖను వదిలేసి వీళ్ళు తిరిగారు అలా డబ్బు డబ్బులు ఖర్చు పెట్టుకుని వీళ్ళు చేశారు పర్యటన. ఇవాళ లోకేష్ వెళ్ళినా, నా chandrababu నాయుడు గారు వెళ్ళినా, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినా వాళ్ళు చూపిస్తున్నారు, కంపెనీలు తెచ్చి చూపిస్తున్నారు. ఎన్ని కంపెనీలు వచ్చినాయండి వాళ్ళు ఈ సంవత్సరంలో? కూటమి నాయకులు ఎన్ని తెచ్చారు కంపెనీలు, ఎంతమంది వాళ్ళ ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఎన్ని సెట్ అయితే. వైజాగ్ క్యారిడార్ తెచ్చారు. అసలు ఏం తేలేదని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు వీళ్ళ హయాంలో వెళ్ళిపోయిన కంపెనీలు మళ్ళీ తిరిగి వస్తున్నాయి అని ఎంఓయూలు కుదుర్చుకుంటున్నారు, అన్ని కంపెనీలు వస్తున్నాయి. వీళ్ళు అసలు ఎందుకు మాట్లాడుతున్నారో కూడా అసలు అర్థం కావట్లేదండి వీళ్ళకి. వీళ్ళకేమైనా అధికార వ్యామోహం, పదవి పిచ్చి పోయిందని శాడిజం తప్పితే వీళ్ళని డిప్రెషన్లో ఉండుంటారండి. అధికారం పోయింది, అధికారం లేదని మళ్ళీ ఏ ఇంకా మళ్ళీ అధికారంలోకి వస్తాను పగటి కర్ల కంట ఇట్లా జనాన్ని తప్పుడుదోవ పట్టించేసి ఏదో వీళ్ళు వీళ్ళు డ్రామాలు చేస్తున్నారు అంతే.
అంటే ప్రజల్లో మన మన్నన పోయింది, వైసీపీ పార్టీ ఇంకా కనుమరుగు అయిపోతుంది అన్న భయంతోనే వాళ్ళు ఇలా ప్రజల్లోకి వచ్చి మాట్లాడుతారు మాట్లాడుతాం అలా అనుకోవచ్చండి.
అంతే, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఇక మనకు మనుగడ లేదనేది వాళ్ళకి అర్థమైంది. మనుగడ లేదు, ఇక మన ఇక మన వాళ్ళు ఒక్క ఒక్కసారి అవకాశం అన్న జనాలు ఇచ్చారు, ఒక్కసారి అయిపోయింది వాళ్ళకి. ఇక మనకు మనుగడ లేదు, జనాలు మన నమ్మరు అనేది వాళ్ళకి ఆ డిప్రెషన్లో మాట్లాడి మాట్లాడి ఇక నమ్మరు మన్ని, మనం ఎన్ని చెప్పినా నమ్మరని వాళ్ళకి ఇంకా అసలు వాళ్ళకి కొంచెం ఆత్మ పరిశీలన కూడా లేదు, మనసాక్షి అనేది లేదండి. తప్పుడు ప్రచారాలు, అబద్ధాలు ఎలా చెప్తారంటండి నిజంగా వాళ్ళు చెప్పిన అబద్ధాలు, వాళ్ళు చేసిన తప్పుడు ప్రచారం ఎవరూ చేయరండి. ఇంతకుముందు మేము రాజకీయాలు ఇన్నాళ్ళ నుంచి వస్తున్నాం కదండి, ఇంత దరిద్రపు రాజకీయం ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన దరిద్రపు రాజకీయం, వీళ్ళ నాయకులు చేసిన దరిద్రపు రాజకీయం మటుకు ఎవరూ చేయలేదు.
ముందు ముందు కూడా చేయరేమో అనుకుంటున్నాం. ఇంత దరిద్రపు రాజకీయం
ఏం మేడం మరి గతంలోనే బాగుందంట కదా, జగన్మోహన్ రెడ్డి హయాంలోనే బాగుంది, పెట్టుబడులు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి, chandrababu ఏమీ తీసుకోవట్లేదు, క్రెడిబిలిటీ మొత్తం chandrababu తీసుకుంటున్నారు అంటున్నారు.
ఏ తీసుకొచ్చాడు ఎక్కడ ఉంది చెప్పండి, చెప్పండి. తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి, పెట్టుబడులు తీసుకొచ్చి ఎక్కడే కంపెనీ పెట్టాడు, ఎవరికేం ఉద్యోగాలు ఇచ్చాడు? ఏంటి వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాడు అయ్యా? ఫిష్ మార్ట్లు మటన్ మార్ట్లు అయ్యా? టీచర్స్ని బాత్రూమ్లు కాపలా పెట్టావు అయ్యా? నువ్వు చేసింది ఏం తీసుకొచ్చావు? తెచ్చావు పెట్టుబడులు, ఎక్కడ పెట్టావు కంపెనీ? ఆ కంపెనీలు ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు? ఇవాళ ఎంతమంది బాగుపడ్డారు చెప్పు చెప్పమనండి. తీసుకొచ్చానని ఊరికి మాట చెప్తే సరిపోదు. నీ ఐదేళ్ళలో నువ్వు కంపెనీలు తీసుకురావాలన్న ధ్యాస కూడా నీకు లేదు. ఎంతసేపు అరాచకం అరాచకం చేయటం, రౌడీజం చేయటం, దా ఎక్కడెక్కడో దాచుకోవటం, దోచుకోవటం, ఈ తప్పితే నువ్వు నీ ఐదేళ్ళు నువ్వు సాధించింది ఏమీ లేదు. నువ్వు చెప్పినా ఎవరు జనాలు నమ్మరు.
Thank you madam.